ప్రజలు కోరుకున్న ప్రతి పనిని క్షణాల్లో చేశానని వైసీపీ నేత Devineni Avinash అన్నారు. ప్రజలు తన దగ్గరకు ఏ సమస్యతో వచ్చినా పరిష్కారం చేశారన్నారు. కానీ పని చేయించుకున్న వారిలో ఆ నిజాయితీ తనకు కనపడలేదన్నారు. కొన్ని ప్రాంతాల్లో ప్రజలు ఓట్లు వేయరని తెలిసినా వారికి కావలసిన మౌలిక సదుపాయాలను సమకూర్చి వారికి అండగా నిలిచామన్నారు. కానీ ఓటేసేటప్పుడు వారు ఒక్కసారి కూడా ఆలోచించలేదన్నారు. గుణదల తూర్పు నియోజకవర్గ వైసీపీ కార్యాలయంలో వైసీపీ కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో అవినాష్ పాల్గొని మాట్లాడారు. తన ఓటమి గురించి కార్యకర్తలతో చర్చించారు. తాను గెలవాలని అనే లక్ష్యంతో కష్టపడి పనిచేశానని, తనతో పాటు పనిచేసిన ప్రతి కార్యకర్తకు ఆయన ధన్యవాదాలు చెప్పారు. కానీ ఓడిపోవటం చాలా బాధ కలిగించిందని ఆవేదన వ్యక్తం చేశారు. వైఎస్ జగన్ సహకారంతో నియోజకవర్గం వ్యాప్తంగా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసి ప్రజలకు అండగా నిలిచామని గుర్తు చేశారు.
నేను ఎప్పుడు కూడా 14, 19 నా దృష్టిలో ఎలక్షన్గా నేను ఎప్పుడు భావించలే. 19 గారు ఎప్పుడో చివరి నిమిషంలో గురువాయూర్ వెళ్ళటం వల్ల అది గారు నేను పెద్దగా భావించలే. కానీ ఈ ఎలక్షన్ మాత్రం 5 సంవత్సరాలు నేను, నాతో పాటు వేదిక మీద ఉన్న కార్పొరేటర్లు, పెద్దలు, మీరందరూ, కుటుంబ సభ్యులు, ప్రతి ఒక్కరు గారు అంటే ఒక కసితో ఒక ఎలాగైనా మొన్న రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, తూర్పు నియోజకవర్గం రాలేదు. కానీ ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, మళ్ళీ ఈ నియోజకవర్గంలో తూర్పు నియోజకవర్గంలో గెలవాలని ఒక కసితో కరోనా వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ప్రతి ఒక్కరూ గారు కష్టపడి పనిచేసాం. దానికి నేను నిజంగా బాధపడ్డారే, ఎంత కష్టపడ్డాం ఏనా ఏంటి ఇది అని చెప్పండి. మన కార్యకర్త మనకి ఓటేసిన వాళ్ళ జోలికి మాత్రం ఎవరన్నా వస్తే మాత్రం తప్పకుండా అవినాష్ అనేవాడు అండగా ఉంటారనే విషయం దయచేసి మీరందరూ గారు గుర్తుపెట్టుకోండి.